మహాప్రభు జగన్నాథుని నందిఘోష రథం యొక్క ప్రాముఖ్యత. నందిఘోష రథం ఇతర పేర్లు గరుడ ధ్వజ్, చక్రధ్వజ్, కపిధ్వజ్. రథాన్ని ఇచ్చినవాడు ఇంద్రుడు. రథ నిర్మాణం విశ్వకర్మ ఉపయోగించిన కలప సంఖ్య 831 నుండి 742. ఎత్తు 44 అడుగుల 3 అంగుళాలు, 33 చేతులు 5 వేళ్లు. చక్రాల సంఖ్య 16. 16 సిద్ధులకు అనుగుణంగా చక్రాల వ్యాసం 16 చక్రాల వ్యాసం 7 అడుగులు. కవర్ తెల్ల బంగారం. అధిష్ట దేవత మహాప్రభు శ్రీ జగన్నాథుడు. శ్రీ మదన్మోహన్ భద్రపీఠం ఆకారం 16 కోణాల కమలం. ఆయుధం చక్రం మరియు శంఖం. రథ సారథి దారుక్. రథ సంరక్షకులు గరుడ మరియు ఇంద్రుడు. రథ దేవత నృసింహ. రథ దేవత యోగమాయ. రథ శక్తి విమల మరియు బిర్జా. రథ భైరవ. ఏకపాద రథంపై తల కళ్యాణ సుందర్ ఎలుక సంరక్షకుడు భైరవ, నృసింహ, గరుడ, వాసుదేవ ఎలుక యక్ష, హర్యక్ష జాతి పేరు శంఖచూడ. 4 గుర్రాలు శంఖ, నబతాహక, శ్వేత, హరిద్వాస గంధర్వ, బైధూతి అధిపతి పేరు త్రైలోక్య మోహిని గేట్ కీపర్ జయ మరియు విజయ ఎలుక ప్రతిహార కుముద మరియు కముదాక్ష ఋషి ఫలకంపై ఉన్న ఋషులు నారద, దేవాల, వ్యాస, శుకదేవ, పరాశర, వెంకట, విశ్వామిత్ర మరియు మార్కండేయ దధినౌతి. హిరణ్య గర్భ శరీరంపై నందిముఖం నలుగురు దేవతలు వరాహ మరియు నృసింహ అడుగుజాడలు నల మరియు కుబేరుడు. గర్భాధీశ్వరుని 8 శక్తులు హిరణ్య గర్భ.